అమూల్య ఇంట్లో కనిపించకపోవటంతో ధీరజ్, సాగర్, చందు వాళ్ళు అయితే చాలా కోపంగా భద్రావతి ఇంటికి వస్తూ ఉంటారు. రే విశ్వక్ ఎక్కడ ఉన్నావురా, నా చెల్లిని ఎక్కడ దాచిపెట్టావు, రే విశ్వక్ ఎక్కడ ఉన్నావురా అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా గట్టిగా అరుచుకుంటూ అయితే లోపలికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న భద్రావతి అయితే రే ఆపండ్రా అని చెప్పేసి అయితే అనుకుంటూ పైనుండి కిందకి దిగుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే విశ్వక్ గాడు ఎక్కడ ఉన్నాడు, వాడిని చూస్తే నేను చంపేస్తాను అని చెప్పేసి అయితే ధీరజ్ అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న భద్రావతి అయితే ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నారు, పెళ్లిపీటల మీద ఉండవలసిన మీ చెల్లెలు ఇప్పుడు ఎవరితోనో లెగిచిపోతే మా మీద పడి ఏడుస్తున్నారేంట్రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ ముగ్గురికి అయితే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. అవునరా, మీ చెల్లెలు మీ పెళ్లిపీటల మీద ఉండలేదు అంటే దాని అర్థం ఎవరితోనో లెగిచిపోయిందని, తను ఎవరితోనో లెగిసిపోతే మా ఇంటికి వచ్చి ఇలా గోల్ చేస్తే ఎలా కుదురుతుంది చెప్పు, అది ఎవరితో వెళ్ళిపోయిందో ఏంటో అని చెప్పేసి అయితే అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ ముగ్గురికి అయితే చాలా కోపం వచ్చేసి ఏయ్ భద్రావతి అని చెప్పేసి అయితే భద్రావతి మీదకి వెళ్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న భద్రావతి అయితే ఏంట్రా నా మీదకు వస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా అయితే వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ, నర్మదా వాళ్ళు అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అయ్యో ఏంటి ఇలా జరిగింది, అసలు అమూల్య ఎక్కడికి వెళ్ళిపోయింది, కనిపించటం లేదేంటి, అసలు ఏం జరిగిందో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళిద్దరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఆలోచిస్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe.